Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు ఇరుగు పొరుగు. శంకరుడు కేశవుడు చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. ఇద్దరూ విద్యాభ్యాసం ముగించి రాజధానిలో ఉద్యోగాలు సంపాదించి అక్కడ ఇండ్లు బాడుగకు తీసుకుని వాటిలో కాపురాలు చేస్తున్నారు. అయితే ఇద్దరి ఇండ్లు ఒక ప్రాంతంలో లేవు. శంకరుడు ముక్కుకు సూటిగా పోయే రకం, కేశవుడు లౌక్యం తెలిసినవాడు. శంకరుడు ఇతరులతో కలవలేకపోయేవాడు. కానీ కేశవుడికి ఎవరితో ఎలా ప్రవర్తించి ఇతరులకు కష్టం కలగకుండా మసులుకోవాలో బాగా తెలుసు. శంకరుడు ఉంటున్న ప్రాంతంలో అందరూ గొప్పగా బ్రతుకుతున్నామనుకుంటున్న వాళ్ళు. వాళ్ళు అస్తమానము శంకరుడి దగ్గర తమ గొప్పలు చెప్పుకునేవాళ్ళు. శంకరుడికి అది చాలా చిరాకుగా ఉండేది. వాళ్ళ భార్యలు కూడా అదే రకం మనుషులు. వాళ్లను శంకరుడి భార్య సహించలేకపోయేది. ఈ కారణంగా శంకరుణ్ణి అతని భార్యను ఇరుగు పొరుగు వాళ్ళు అంత ఆప్యాయంగా చూసేవారు కారు. చిన్న చిన్న కీచులాటలు కూడా కలుగుతూ ఉండేవి. ఇరుగు పొరుగు వాళ్లతో వేగలేక అన్ని సౌకర్యాలు ఉన్న ఇంటిని వదిలిపెట్టి వేరే ఇల్లు చూసుకోవటం అంటే శంకరుడికి కొంచెం బాధగానే ఉండేది. ఒకసారి శంకరుడు తాను ఇరుగు పొరుగు వాళ్లతో పడలేకుండా ఉన్న సంగతి కేశవుడికి చెప్పుకున్నాడు. కేశవుడు అంతా విని నవ్వి, ఇందులో నువ్వు బాధపడవలసింది ఏమీ లేదే, నీ పొరుగు వాళ్ళు నీతో చాలా బాగా ప్రవర్తిస్తున్నారు అనాలి. వాళ్లతో నెగ్గుకు రావటం చాలా తేలిక. కొద్ది రోజుల పాటు మనం ఇళ్ళు మార్చుకుందాం అన్నాడు. సౌకర్యాలు తక్కువైనా కేశవుడు ఉంటున్న చోట ఇరుగు పొరుగు మంచివాళ్లై ఉండాలి. అతను వాళ్ల గురించి ఎన్నడూ చెడుగా చెప్పలేదు. అందుచేత శంకరుడు తన స్నేహితుడితో ఇళ్ళు మార్చుకోవటానికి సిద్ధపడ్డాడు. ఇద్దరూ ఇళ్ళు మారారు. శంకరుడు కేశవుడి ఇంటికి మారి వారం తిరక్కుండానే తాను విడిచి వచ్చిన ఇంటి పొరుగే ఎంతో మంచిది అనిపించింది. ఆ ప్రాంతంలో అందరూ చాలీ చాలని రాబడి గల కుటుంబాల వాళ్ళు. చుట్టుపక్కల ఇండ్లల్లో పిల్లలు అస్తమానము శంకరుడి ఇల్లు పట్టుకుని వేళ్లాడేవాళ్ళు. శంకరుడి పిల్లల చేతిలో తినేది ఏమన్నా ఉంటే లాగేసుకుని తినేవాళ్ళు. అమ్మలక్కలు శంకరుడి భార్య వద్దకు ప్రతిదానికి అరువుకు వచ్చేవాళ్ళు. అప్పు తీసుకున్నది ఎన్నడూ తిరిగి ఇచ్చేవారు కారు. అలాగే శంకరుడి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు తీసుకున్న చేబదుళ్ళు తిరిగి వచ్చేవి కావు.
చూసి చూసి శంకరుడు అతని భార్య అప్పులు ఇయ్యటం మానేశారు. వెంటనే ఇరుగు పొరుగు వాళ్ళందరూ శత్రువులైపోయారు. ఈ శత్రుత్వం శంకరుడి పిల్లలకు పొరుగు పిల్లలకు మధ్య కూడా ఏర్పడింది. పిల్లల కొట్లాటలు పెద్దవాళ్ల కక్షలకు దోహదంగా ఉండేవి. శంకరుడికి జీవితం నరకప్రాయమనిపించింది. అతను కేశవుణ్ణి కలుసుకుని తన కొత్త కష్టాలన్నీ ఎకరవు పెట్టాడు. కానీ తనతో ముభావంగా ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళు కేశవుడితో సరదాగా కబుర్లు చెబుతూ ఉండడం గమనించి ఆశ్చర్యపోయాడు. అందరూ వెళ్ళిపోయాక కేశవుడు శంకరుడితో ఇలా అన్నాడు. శంకర, నీకు లౌక్యం బొత్తిగా తెలియదు. ఇరుగు పొరుగుతో సఖ్యంగా ఉండటం ఒక కళ. అయినా ఆచరణలో ఏమంత కష్టం కాదు. నువ్వు ఇక్కడి జనంతో వేగలేక నా ఇంటికి పారిపోయావు. కానీ నేను చూడు వాళ్లను ఎలా ఆకర్షిస్తున్నానో. వీళ్ళు తమ గొప్పలు చెప్పుకుంటారు, తాము చెప్పేదే నిజమనుకుంటారు. నేను అభ్యంతరం చెప్పను. అందువల్ల వాళ్లకు నా మీద గురి ఏర్పడుతుంది. ఒకసారి నాలో వాళ్లకు గురి కుదిరాక వాళ్ళు వాళ్ళ తప్పును వాళ్లే ఒప్పుకునేటట్టు సున్నితమైన మార్గాలు చూడవచ్చు. వాళ్ళ అతిశయం వల్ల నాకు నష్టం ఏమీ లేదు. తమ గొప్పతనం దాచుకోవటానికి నా పిల్లలకు కానుకలు ఇస్తారు, నాకు సహాయపడతారు. నా భార్య కూడా చుట్టుపక్కల ఉండే అమ్మలక్కలను మచ్చిక చేసుకుంది. వాళ్లకు సంతోషం కలిగించటంలో మనకు పోయేదేమిటి? ఏ అవసరం వచ్చినా ఇరుగు పొరుగు ఎలా ఆదుకుంటారో నీకు జన్మలో ఎన్నడూ అనుభవం లేదు కదా. ఇప్పుడు నీ పొరుగు సంగతి తీసుకో. నువ్వు అక్కడి వాళ్ల సంగతి మొదట్లోనే గ్రహించి ఉంటే వాళ్లకు చేబదుళ్ళు అవి ఇచ్చి ఉండవు. ఎదురు వాళ్లనే బదుళ్ళు అడిగి ఉందువు. ముందు ఇచ్చి తర్వాత బదుళ్ళు ఇయ్య నిరాకరించిన వాళ్ల శత్రుత్వం కొని తెచ్చుకున్నావు. ఇరుగు పొరుగును అర్థం చేసుకోనిదే వారిని మంచి చేసుకోలేం. అందులోనే ఉంది వివేకం అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.